తూర్పు నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. 2024 ఎన్నికల ఘట్టం ఆఖరికి చేరుకుంది. మీ అమూల్యమైన ఓటు వేయాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రతిరోజు మీ మధ్యలో నిరంతరం ఉంటూ చేసిన మంచి పనులు మీ మనసును గెలుచుకున్నానని అనుకుంటున్నాను. ఈ నాలుగేళ్లలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరి సమస్య విన్నాను. ఆ సమస్యలు పరిష్కరించాను. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, నాపై నమ్మకం ఉంచి మీ కుటుంబంలో మీ బిడ్డగా భావించి నాకు ఒక అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాను. ఈ నాలుగేళ్లలో కూడా తూర్పు నియోజకవర్గం సంబంధించి ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ప్రజానీకానికి మీ అందరికీ తోడుగా, మీ అందరికీ అందుబాటులో ఉంటూ మీ కుటుంబ సభ్యుడిగా, మీ బిడ్డగా ప్రతిరోజు కూడా మీ గడప ముందు తిరిగి పనిచేస్తున్నారు జరిగింది. నా శ్రేయస్సు కోరి నిరంతరం నాతో కలిసి కృషి చేస్తున్న YSR Congress party నాయకులకు, కార్యకర్తలకు, స్వర్గీయ దేవినేని రాజశేఖర నెహ్రూ గారి స్నేహితులకు, సన్నిహితులకు, నా మిత్రులకు, నా కుటుంబ సభ్యులకు, మరీ ముఖ్యంగా నా తూర్పు నియోజకవర్గ ప్రజానీకానికి పేరు పేరున నా ఒక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 13వ తారీఖున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే బ్యాలెట్ బాక్స్ మీద 1వ నెంబర్ బటన్ నొక్కి మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తు ఓటు వేసి నన్ను దీవించాల్సిందిగా కోరుకుంటున్నాను.